చేసుకొచ్చింది. నిన్న వెళ్ళి ఆక్రమణదారులకి మద్దతు ప్రకటించారు. మీరు ఎదురు తిరగండి, మీరు దాడులు చేయండి, మీ వెనకాల మేముంటాం, మేము వస్తే రేపు పొద్దున హిమంత బిశ్వా శర్మను అరెస్ట్ చేసి జైల్లో పెడతాం అంటూ ప్రకటనలు చేశాడు. అంతకంటే నీచాతి నీచంగా భారతదేశ చరిత్రలో ఏ ప్రతిపక్ష నాయకుడు వ్యవహరించలేదు ఇంత నీచంగా. ఈవెన్ ఇదివరకు ప్రతిపక్షంగా సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏనాడు ఇట్లాంటి అరాచక స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆక్రమణదారుని చొరబాటుదారుని సమర్థిస్తూ భారతీయులు నువ్వేమైనా చేయి పర్లేదు మేము చూసుకుంటాం ఇక్కడ ఉన్నటువంటి వాడిని అని చెప్పేటటువంటి నీచమైనటువంటి పని ఏ రాజకీయ నాయకుడు చేయలేదు, ఆయన చేశాడు. ఫలితం ఇవాళ అస్సాంలో ఈ ఆక్రమణ తొలగింపు మీద ఎదురు తిరిగారు. గోరాపుర గోలాపురాలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద దాడులు చేశారు, పోలీసుల మీద దాడులు చేశారు, రెవెన్యూ అధికారుల మీద దాడులు చేశారు. దాంతో కాల్పులు జరపాల్సి వచ్చింది. రాళ్ళు విసిరి వీళ్ళని కొట్టి ఆ వీళ్ళకి సంబంధించినటువంటి ఆ వాహనాలు ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తుంటే మొదట గాల్లో కాల్పులు, ఆ తర్వాత